హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ దుర్గా. మేము కూడా చాలా బాగున్నాం. మార్నింగే యథావిధిగా ఎప్పుడు లేచే టైంకి అయితే లేచి ఫస్ట్ ఇల్లు వాకలు శుభ్రంగా తుడిచేసి కళ్ళాపి అయితే వేసేసానండి బయట. ఇంకా టీ అయితే పెట్టుకుని కొంచెం వంట అయితే ఇప్పుడు మార్నింగే చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మేము కొంచెం బయటికి వెళ్ళే పని ఉందండి, బయటకైతే అయితే వెళ్తాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం పొంగల్కి. పొంగల్ అయిన తర్వాత అంటే 15th ఆ టైంకి అయితే బయలుదేరుతాం అనమాట. సరే, చిన్న చిన్న వస్తువులు అవి కొనాలి. రేపు 14వ తారీఖు కదా, భోగిపళ్ళు పోద్దాం చిన్నుకి, కావాల్సినవన్నీ కొనాలని చెప్పి వాళ్ళైతే మా ఆయన వెళ్ళలేదండి. ఇంకా వంట అయితే మొదలు పెట్టేస్తున్నాను. నైట్ మా చిన్నాన్న అయితే తోటకూర తీసుకొచ్చారనమాట. ఇంకా అది పప్పు వేసి వండేసి కుక్కర్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడే గ్యాస్ పైన అన్నం కూడా పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే బయట చాలా గాలిగా ఉంది. ఇంకా బయట అయితే ఇవి ఉంటాయి కదా చిక్కుడుకాయలాగా, ఇక్కడ మొచ్చకాయ అంటారనమాట. అవి అయితే ఉడకబెడుతున్నాను ఉప్పేసి. మా ఆయనకైతే చాలా ఇష్టం, అవి తింటే కూడా చాలా మంచిది హెల్త్కి. సేమ్ బీన్స్ పిక్కలు ఉంటాయన్నమాట. అవి అయితే బయట పొయ్యి వెలిగించి వేడి నీళ్ళు అవి పెట్టేశారండి వేరువేరుగా. ఇంకా లోపల అయితే ఎసరు మరిగిపోయింది, బియ్యం అయితే వేస్తున్నానండి. కుక్కర్ ఒక 4 విజిల్స్ వస్తే ఇంకా కట్టేసి తాలింపు అయితే పెట్టుకోవడమే. ఇవాళ అయితే అరుణాచలం వెళ్తున్నాం అనమాట. కొంచెం మార్నింగే వెళ్ళామనుకోండి, ఒక ఈవినింగ్ అయ్యే టైంకి అయితే వచ్చేయచ్చు కదా. మళ్ళీ కొంచెం చీకటి పడిందంటే బాగా చలి ఎక్కువైపోతుంది కదా అని చెప్పి మార్నింగే బయలుదేరదాం అన్నారనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వంట అయితే మొదలు పెట్టేశాను. బయట అయితే మా హస్బెండ్ నాకు పొయ్యి వెలిగించడంలో సాయం చేశారు. అలానే నిమ్మకాయ పచ్చడి పెట్టాను కదండి, వాళ్ళ ముక్కలు అయితే ఎండలో పెట్టాను అనమాట ప్లేట్లో వేసి. ఇంకా బయట పొయ్యి అయితే మా హస్బెండ్ కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట. అలానే ముక్కలు కూడా పై మేడపైకి తీసుకెళ్ళి పెట్టేసాను నిమ్మకాయ ముక్కలు. వచ్చిన తర్వాత పచ్చడి కలుపుతాను. ఇంకా దేవుడి గది అంతా శుభ్రం చేసేసుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకన్నా ముందు మా చిన్ను గోయిందా గోయిందా అంటూ కాసేపు ఆడాడండి. ఇంకా మేమైతే బయలుదేరాము షాపింగ్కి. వెళ్ళిన తర్వాత అక్కడ భోజనం తినిపించడానికి బిల్లు వేయించేసి బయటకు వచ్చేసిన తర్వాత గుడి దగ్గర తినిపించి అయితే బాబుకి తినిపిస్తున్నానండి. That's for mini vlog.